అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా, భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో కలిసి అభివృద్ధి చేసిన భూ పరిశీలన ఉపగ్రహం నిసార్ను రేపు నింగిలోకి పంపనున్నారు. నిసార్ ద్వారా డ్యూయల్ ఫ్రీక్వెన్సీ సింథటిక్ అపెర్చర్ రాడార్తో భూమిని పరిశీలించడం ఇదే తొలిసారి అవుతుందని ఇస్రో చైర్మన్ నారాయణన్ తెలిపారు. 2392 కిలోల బరువుండే నిసార్ ఉపగ్రహంలో నాసాకు చెందిన ఎల్ బ్యాండ్, ఇస్రోకు చెందిన ఎస్ బ్యాండ్ ఉంటాయి. ఈ రెండు బ్యాండ్లు నాసాకు చెందిన 12M mesh reflector యాంటెనాను ఉపయోగించుకుని పనిచేస్తాయని ఆయన చెప్పారు. ఈ ఉపగ్రహం భూమిని 242 కిలోమీటర్ల పరిధిలో హై స్పేషియల్ రిజల్యూషన్లతో స్వీప్ సార్ టెక్నాలజీ వినియోగించుకుని పరిశీలిస్తుందని నారాయణన్ వివరించారు. నిసార్ను రేపు శ్రీహరికోట నుంచి GSLV F-16 rocket ద్వారా పంపనున్నారు. 740 కిలోమీటర్ల దూరం ప్రయాణించి నిర్దేశిత కక్షలోకి ప్రవేశించనున్న ఈ ఉపగ్రహం అన్ని వాతావరణ పరిస్థితుల్లో 24 గంటలు భూమి ఫోటోలు తీస్తుందని నారాయణన్ వెల్లడించారు. ఈ చిత్రాల ద్వారా కొండచర్యలు విరిగిపడే ముప్పు గుర్తించవచ్చని చెప్పారు. వాతావరణ మార్పులను విశ్లేషించేందుకు నిసార్ ఉపకరిస్తుందన్నారు. ఈ ఉపగ్రహం భారత్, అమెరికా సహా యావత్ ప్రపంచానికి ఉపకరిస్తుందన్నారు.